స్తోత్రం. ఈరోజు మన శుక్రవార ఉపవాస కూటములో దేవుడు మనకిచ్చిన శ్రే చాలా విలువైన అంశం ఇచ్చాడు. ఎప్పుడు కని వినలేదు మీరు ఈ అంశం, బైబిల్లోనే ఉంది. తవ్వుతుంటే ఈ బైబిల్ గ్రంథములోంచి చాలా విలువైన మాటలు బయటకు వస్తాయి. కానీ తవ్వితే కదా తెలుస్తుంది. రోజు త తవ్వితుంటే కొన్నిసార్లు నేను తేగల పాత్ర వేసేవాడిని ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం వేయలేకపోయాను. తాటికాయలు తెచ్చి ఈ కాలంలో వేస్తే అవి తేగలు ఊరుతాయి. అయిపోయి అనుకుని ఒకరోజు వదిలేశారు. వదిలేస్తే ఓ పక్క నుంచి ఒక మొక్క వస్తుంది. అమ్మో ఇంకా ఎక్కడో ఉన్నట్టున్నాయిరా, మొక్క నలుస్తుంది అనుకుని తవ్వుతుంటే ఆ పక్క పక్కన ఇంకా నాలుగైదు దొరికాయి. అంటే తవ్వే కొలది ఏమంటాయి, ఒక్కొక్కసారి కనబడుతుంటాయి, కొత్త అనుభూతి కనబడుతుంటుంది. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మహాసముద్రం. ఇది రోజు చేపలు పట్టినా ఇంకా చేపలు ఉంటాయి సముద్రంలో. కొన్ని కోట్ల మంది చేపలు వల్ల వేస్తుంటారు బోట్ల మీద, పెద్ద పెద్ద పాటు చాలా చేపలు పట్టేస్తారు. కానీ ఖచ్చితంగా మరలా చేప వేసిన దగ్గర మళ్ళీ చేప పడుతుంటుంది, ఎందుకంటే అది మహాసముద్రం. అలాగే బైబిల్ ఎప్పుడు విన్నా కూడా వినాలనిపిస్తుంది అంట. దేవునికి స్తోత్ర. అయితే ఈరోజు భాగ్యము అనండి అందరు కూడా, తెలుసా ఎప్పుడని మాట? భాగ్యము. ఎవరు భాగ్యవంతులు? భాగ్యం అంటే మాట అసలు ఎవరికి? భాగ్యవతి అనే ఒక పేరు ఉంది ఒక ఆవిడికి. చెప్పండి, ఎవర ఎవరికి ఎవరైనా గుర్తొచ్చిందేమో. బైబిల్ గ్రంథంలో భాగ్యవతి ఉంది, సౌభాగ్యవతి కాదు. సౌభాగ్యం అని ఇక్కడ తిమ్మరాజుపేట పెట్రోల్ బంక్ ఆపోజిట్ హోటల్ పేరు అది. మా సహవాస నాయకులు రంగారావు గారు వాళ్ళ భార్య పేరు అది. ఆ హోటల్ కట్టుకున్నాడు ఆయన, సౌభాగ్యం. కానీ ఈరోజు మన అవసరం ఏంటంటే భాగ్యవతి అంట. ఎవరావిడి? భాగ్యవతి. భాగ్యవతికి పుట్టిన కొడుకు భాగ్యవంతుడు. చెప్పండి చెప్పండి, ఏమవుతాడు? భాగ్యవతికి పుట్టినటువంటి కుమారుడు భాగ్యవంతుడు అవుతాడు. రాజుకు పుట్టిన కుమారుడు రాజకుమారుడు అవుతాడు. పాస్టర్ గారికి పుట్టిన కుమారుడు పాస్టర్ గారు అవుతాడు. డాక్టర్ గారికి పుట్టిన కుమారుడు డాక్టర్ గారు అవుతాడు. వ్యవసాయదారుడికి పుట్టినోడు వ్యవసాయదారుడు అవుతాడు. అలాగా రకరకాలుగా ఈ రోజున మనం అనుకుంటున్నాము. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథములో ఆది కాండము ముప్పైవ అధ్యాయము, ఆది కాండములో ముప్పైవ అధ్యాయములో చాలా చక్కనిటువంటి మాటని ఈరోజు మనం చూస్తాం. పన్నెండు పదమూడు వచనాలు చూస్తే ఇక్కడ ఆది కాండం ముప్పై అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో ఈ భాగ్యవతి కనబడుతుంది. ఎవరు ఈ భాగ్యవతి అంటే చదవండి, తీసారా?
లేయా దాసి అయిన జిల్పా
లేయి దాసి అయినటువంటి జిల్పా
యాకోబునకు రెండవ కుమారుని కనగా,
యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలును.
లేయా నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు,
స్త్రీలందరూ కూడా ఏమని పిలుస్తున్నారట?
భాగ్యవతి అందరు కదా
అసలు ఒరిజినల్ పేరేటంట?
లేయా
భాగ్యవంతురాలంట. కానీ వాళ్ళేమన్నారు? స్త్రీలందరూ కలిపి భాగ్యవతి అని పిలుస్తున్నారట.
అని
కొన్నిసార్లు మనం పేర్లు మార్చేస్తుంటాం. దేవుడిచ్చాడు దీవెనమ్మా అని, దేవుడిచ్చాడు ఆశీర్వాదమ్మా అని. కొన్నిసార్లు దేవుడు ఒక ఆవిడికి మేకాలు అని పేరెట్టాడు దేవుడు. ఒక ఆవిడికి ఎలిజబెత్ అని పేరెట్టారు నాన్నగారు హరిపాలెంలో ఇస్రాయేల్ గారు తన తల్లికి ఎలిజబెత్ అని పేరెడితే ఆవిడేమని పెడుతుందంట, ఆ పేరు నోరు తిరక్క నన్ను బెత్తి అంటున్నారు అందరూ, నా పేరు తీసేయండి అయ్యగారు అన్నారు. ఎలిజబెత్ ఎలిజబెత్ని పక్కన పెట్టేసి ఏమంటుంది ఆవిడ? బెత్తి అని పిలుస్తున్నారు నన్ను, ఆ పేరు ఏదో నాకు బాగోలేదు తీసేయండి అన్నారు. కొన్నిసార్లు ఇక్కడ భాగ్యవంతురాలు ఆవిడ ఒరిజినల్ పేరు, కానీ వాళ్ళు స్త్రీలందరూ ఏమంటున్నారంట? భాగ్యవతి అని పిలుస్తున్నారంట. పేరు మార్చేశారు. కొన్నిసార్లు మీరు మార్చేస్తారు. తప్పడ ముక్కుంటే తప్పడ ముక్కుదా అని పేరు పెడతారు. పొడుగు ముక్కుంటే ఆ ముక్కుదా అంటారు. ఒకవేళ మూతి కానీ కొద్దిగా పక్కకుంటే ఆ మూతి వంకదా అంటారు. కాలు బాగోపోతే సొట్టోడా అంటారు. కొళ్ళు కనపడవు, కొన్ని కానీ కనపడదు గుడ్డుదా అంటారు. గుడ్డు కొంగ అని పేరు పెడతారు. అమ్మో మీరు మామూలు కాదు. అలాగే వీళ్ళు కూడా ఏం చేశారు? భాగ్యవంతురాలని భాగ్యవతి అని పేరెట్టేశారండి. బా, దేవునికి స్తోత్ర. చెప్పండి చెప్పండి, దేవునికి స్తోత్ర. ఆ కిందకి చదవండి.
భాగ్యవంతురాలు భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అని అందరు కదా అని అతనికి ఆశేరు అని పేరు పెట్టెను.
ఆ ఆశేరు అని పేరు పెట్టాను. దేవునికి స్తోత్ర. భాగ్యవంతురాలకు పుట్టినోడు భాగ్యవంతుడు అవుతాడు, అవునా కదంటారా? బుద్ధిమంతురాలు పుట్టినోడు బుద్ధిమంతుడు అవుతాడు. అలాగే ఈ యొక్క ఈ భాగ్యం ఎలా వచ్చింది వీడికి? భాగ్యవంతురాలని పేరు ఎలా వచ్చింది? అసలు భాగ్యం అంటే అనే భాగ్యం గురించి ఏమన్నా బైబిల్లో ఉందా అంటే నేను ధ్యానించడం మొదలుపెట్టాను. బైబిల్ గ్రంథంలో ఈ భాగ్యం గురించి ఏటి భాగ్యం అని చూస్తే ఈరోజు ఒక నాలుగు మూడు విషయాలు ధ్యానించుకుందాం. ప్రసంగి గ్రంథకర్త ఐదాధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈ భాగ్యం గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే దూరంగా వెళ్ళిపోకుండా ఆ పక్కనే ఆ జాగ్రత్తగా చదవండి. సామెతల గ్రంథం పక్కన ఉంటుంది. ప్రసంగి గ్రంథ గ్రంథము ఐదాధ్యాయం పద్దెనిమిదో వచనంలో చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఒకటి మరియు కోరదగినది గాను చూడముచ్చటిదైనది గాను
మరియు కోరదగినది గాను చూడముచ్చటి అయినది గాను నాకు కనబడినది ఏదనగా,
నాకు కనబడినది ఏదనగా
దేవుడు తనకు నియమించిన
దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ
ఆయుష్కాల దినములన్నీయు ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు
ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు, జాగ్రత్తగా వినండి ఇక్కడి నుంచి, తన కష్టార్జితమును అంతటి వలన
తన కష్టార్జితం అంతటి వలన అంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే
క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇదియే వానికి భాగ్యము.
ఇదియే వానికి భాగ్యము. భాగ్యం.
రాసుకోండి ఆ విషయాన్ని, అండర్లైన్ చేసుకోండి ఆ వచనాన్ని. ఇదియే భాగ్యము. ఏటి భాగ్యం అంటే వారు కష్టార్జితము వారు క్షేమముగా అనుభవించడమే భాగ్యం. ఇది లేదు చాలా కుటుంబాలలో. ఈ దినాలలో నువ్వు కష్టపడుతున్నావు, రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతున్నావు, కానీ నీ కష్టము పరులు పాలైపోతుంది. నీ కష్టము ఎవరెవరికో చెల్లించేస్తున్నావు, నువ్వు తినలేకపోతున్నావు, మనసు పూర్తిగా ఒక బో ఒక ముద్ద తినలేకపోతున్నావు. క్షేమముగా కష్టార్జితమైన ఆహారమును తినుచున్నటయే భాగ్యం అంటే. ఇది ఏ భాగ్యం అంట. ఏది భాగ్యం అంట? కష్టపడ్డది జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకుని దాన్ని అనుభవిస్తూ క్షేమంగా తినడమే భాగ్యం అంట. ఈరోజు తినే పరిస్థితులు లేవు. తిందామన్న శరీరం తినే తినడానికి అవకాశం లేదు. ఏదో అనారోగ్యం మన మీద ఏలుబడి చేస్తుంది. మనం భాగ్యవంతులు కాలేకపోతున్నాము. ఇది ఏ భాగ్యం అని దేవుడు చెప్తున్నాడు. ప్రసంగి చాలా జ్ఞానవంతుడు, చాలా తెలివైన వాడు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తినా. ఆయన మాట్లాడుతున్న మాట ఇది ఏ భాగ్యం. ఏది భాగ్యం అంటే నీ కష్టార్జితం నువ్వు తినాల, నీ కుటుంబం తినాలి. ఎవరెవరో తింటున్నారు. అర్థమవుతుందా? నీ ఇంటిలో నీ ఇంట్లో ఉన్నటువంటి కష్టార్జితం అంతా ఏమవుతుంది? ఎవరెవరో తింటున్నారు, కానీ నువ్వు తినలేకపోతున్నావు. డాక్టర్ తింటున్నాడు, యాక్టర్లు తింటున్నారు, మోసపూరితమైన మాటలు చెప్పొచ్చి ఎవరెవరో తింటున్నారో. గనుక నీవు తినడమే క్షేమం అంట, నువ్వు తింటేనే అది నీకు భాగ్యం అంట. దేవునికి స్తోత్రం. చెప్పండి, మొట్టమొదటి మాట ఏంటంట? మన రెక్కల కష్టార్జితము అనాలి. అనాలి అందరూ, చెప్తే లేదు మీరు. మన రెక్కల కష్టార్జితము మనము క్షేమముగా తినుటయే భుజించుటయే భాగ్యము. మొట్టమొదటిది ఏంటంట? మన రెక్కల కష్టార్జితం మనం తింటేనే భాగ్యం. ఈ భాగ్యవతి, భాగ్యవంతురాలు, భాగ్యవంతుడు అనేవారు వీళ్ళు ఎందుకు భాగ్యవంతులయ్యారు అంటే వారు దేవుని మాట విన్నారు. మొదట ఎవరి మాట విన్నారు? వారు దేవుని మాట విన్నారు. దేవుని మాట వింటే మన రెక్కల కష్టార్జితం మనము క్షేమంగా తింటాం.
దేవుని మాట వినకపోతే మనవ కష్టార్జితము పరులు పాలవుతుంది, దుర్వ్యాపారం అవుతుంది. తప్పుపోయిన కుమారుడు ఏం చేశాడు? అటుకెళ్ళి ఏం ఏ వ్యాపారం చేశాడంట? చాలామంది కూరగాయల వ్యాపారం చేస్తారు, కోళ్ళ వ్యాపారం చేస్తారు, గేదెల వ్యాపారం చేస్తారు, లేకపోతే ఏ తపాల వ్యాపారాలు చేస్తారు, లేకపోతే తల వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు. ఈడేటి దుర్వ్యాపారం చేశాడంట. ఆడు భాగ్యవంతుడా? కాదు, దుర్వ్యాపారం చేశాడంటండి. దుర్వినియోగం చేసుకున్నాడు. ధనాన్నంతా కూడా ఏం చేశాడు? పరులు పాలు చేశాడు, ఎంజాయ్ చేశాడు, చెడగొడేసుకున్నాడు. మూటంతా తరిగిపోయినాక మరలా రావడానికి సిగ్గుపడుతున్నాడు. పందుల దగ్గరికి వెళ్తే పందులు తినే పొట్టును కూడా తిననీయకుండా చేసేసాయి. చాలా రిక్తుడిగా మిగిలిపోయాడు, హీనుడిగా మిగిలిపోయాడు, ఏలనైపోయాడు, జుత్తు పెరిగిపోయింది, బట్టలు మాసిపోయింది, ఆ భాగ్యం అంతా కూడా పోయింది. భాగ్యం పోతే ఎలా ఉంటుంది పరిస్థితి? తప్పిపోయిన కుమారుని చూస్తే, తప్పిపోయిన కుమారుడి గురించి ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంటారు. ఈరోజు మన బిడ్డలో కూడా మన ఇంటికి తేరో కట్టలో, మన ధనమంతా ఏం చేయరు, ఇంటికే కష్టపడ్డది యథార్థంగా చెప్పరు. నీకెందుకులే, ఇదిగో సీటుకి డబ్బులు ఇచ్చానా లేదా చాలు అంటాడు. నీకెందుకులే, ఇదిగో ఇది జరిపోతలే నీకు అంటారు. కాదు కాదు కాదు, కుటుంబం అంతా అనుభవించాలంట. మనం కష్టపడ్డది, మన బిడ్డలు కష్టపడ్డది మనం తినాలి. దేవుని స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. రెండవ మాట చూద్దాము. ఆ మొట్టమొదటి మాట ఏంటి? భాగ్యవంతురాలు. ఆ భాగ్య భాగ్యవతి ఎవరి మాట విన్నది? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాట విన్నారు కాబట్టి వాళ్ళు భాగ్యవంతులు అయ్యారు, లేయా కుటుంబం. కానీ ఇక్కడ రెండవది వీళ్ళెవరంట? రెక్కల కష్టార్జితము. ఆ తన కుటుంబము క్షేమముగా తినుట ద్వారా ఇదియే భాగ్యం అని దేవుడు చెప్తున్నాడు. రెండు కుటుంబాలను జ్ఞాపం చేశాడు. రెండు ఈ రెండు విషయాలు మనకు జ్ఞాపం చేశాడు. మూడో విషయం నేర్చుకుందాం ఈరోజు. మూడో విషయం నేర్చుకుందాం ప్రియులారా. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో కూడా ఏటో అక్కడ భాగ్యం అంటున్నాడు. దేని వల్ల భాగ్యవంతులు అవుతామో కూడా చెప్తున్నారు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనంలో కూడా
ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని
ఈ లోక విషయంలో దరిద్రులైనటువంటి వారిని విశ్వాసమందు
విశ్వాసమందు భాగ్యవంతులుగాను
భాగ్యవంతులుగాను తనను ప్రేమించు వారికి
తనను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు
వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పాటు చేసుకున్నారంట.
వారసులుగాను ఉండుటకు దేవుడు చేసుకున్న లేదా
ఎవరెవరినంట? మొదట ఎవరిని ఏర్పాటు చేసుకున్నారంట?
భాగ్యవంతులు.
భాగ్యవంతుల్ని ఏర్పాటు చేసుకున్నారంట. దేవుని రాజ్యంలో ఎవరు ఉంటారు చెప్పండారా? ఏముంటే ఉంటారో తెలుసా? భాగ్యవంతుల స్థాయిలోకి విశ్వాసం ఉండాలంట. అక్కడ విశ్వాసమును బట్టి భాగ్యవంతులు అయ్యారు వాళ్ళు. విశ్వాసులు అని పిలువబడితే కాదు, విశ్వాసులలో విశ్వాసం ఉంటే భాగ్యవంతురాలు అవుతావు, భాగ్యవంతుడు అవుతావు. ఖచ్చితంగా మనం భాగ్యవంతులు అవ్వాలంటే, భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే విశ్వాసం అనే విషయాన్ని మనం ఆపరేట్ చేయాలి. ఎంతమందిలో విశ్వాసం ఉంది? అదేంటండి అయ్యగారు, మాలో విశ్వాసం లేకుండా ఉంటామా? మీ విశ్వాసం ఎప్పుడు బయటపడుతుంది అంటే అనారోగ్యం వచ్చినప్పుడు. మీ విశ్వాసం ఎప్పుడు బయట బయటపడుతుంది అంటే ఏదైనా తట్టుకోలేని బాధ వచ్చినప్పుడు. మీ విశ్వాసం ఎప్పుడు బయటపడుతుంది అంటే ఆవగింజలో నాలుగో వంతు విశ్వాసం ఉంచమన్నాడు కదండి అయ్యగారు. విశ్వాసం ఉంటే కొండెళ్ళి సముద్రంలో పడతా పడ పడే అంత శక్తి ఇచ్చేస్తానన్నాడు. ఎన్నో వాక్యాలు విన్నాం మనం, కానీ విశ్వాసాన్ని ఏం చేయము? ఆపరేట్ చేయము. ఏదో మొక్క మూలన పాడేస్తాం సుమ్మగుడ్లాగా. ఏమండి, మన ఇంట్లో అన్ని వాటికి ఉపయోగపడేది అదే, కానీ దాన్ని ఏం చేస్తాము? దానికి ఒక మంచి ప్లేస్ ప్లేస్లు పెట్టాం. చే ఈ సొమ్మగుడ్డ కాబట్టి ఎక్కడో పాడేస్తాం కిందనే, దాన్నే తొక్కేస్తాం, మళ్ళీ దాన్నే చేతి తట్టుకుంటాం, దాన్నే దులుపుతాం, దాంతోటే దించుతుంటుంటాం. మీకు అర్థమవుతుందా? విశ్వాసం అనేది నీ యొక్క జీవితంలో ప్రతిరోజు కూడా దాన్ని ఏం చేయాలంటే నువ్వు ఆపరేట్ చేయాలంట. సుమ్మగుడ్డను రోజు ఉపయోగిస్తావా? టీ తపాలా దించాలంటే సుమ్మగుడ్డ ఉండాలి, అన్నం కుండ దించాలంటే సుమ్మగుడ్డ ఉండాలి, కూర తపాలా దించాలంటే సుమ్మగుడ్డ ఉండాలి, సారు దాకా దించాలంటే సుమ్మగుడ్డ ఉండాలి, ఉప్మా కళాయి దించాలంటే సుమ్మగుడ్డ ఉండాలి. అన్నాటికి దాన్ని ఉపయోగిస్తావు. కానీ విశ్వాసాన్ని అలాగ నువ్వేం చేస్తా లేదు, ఉపయోగిస్తా లేదు. బుర్రబాధ వచ్చిందంటే ప్రభా యేసు నామములో ప్రభా విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తున్నాను, నా బుర్రబాధ తీసేయండి ప్రభా అనగానే ఆ ఆ విశ్వాసం బట్టి అన్నీ తగ్గిపోద్ది. ఇది మైగ్రోని పెయిన్ కావాలి, ఇది సయాటిక్ కావాలి, ఇది లది కావాలి, ఇది లిది కావాలి అంటే చాలు. ఆ పార్షిపు నొప్పి కావాలి అంటే నీకు వెంటనే ఏం గ్యాప్ వస్తాయి అంటే ఏం ఇంకా ఇంక ఈరోజు బుర్రబాధ వచ్చిందంటే రేపు జ్వరం వచ్చేస్తుంది, జ్వరం వచ్చిన తర్వాత రంపు వచ్చేస్తుంది, రంపు వచ్చినాక దగ్గు వచ్చేస్తుంది. నీకు నీవే ఏం చేస్తున్నావు చెప్పండి? డాక్టర్కి కూడా మెడిసిన్ చెప్పేస్తావు నువ్వు. డాక్టర్ ఒకటి అడిగితే వంద చెప్పేస్తావు. అందుకే అసలు నీ ప్రాబ్లం ఏంటమ్మా అని అడుగుతాడు మళ్ళీ. ఏమంటాడు డాక్టర్? ఒకటి అడిగితే ఇన్ని చెప్తున్నా, అసలు నీ ప్రాబ్లం ఏంటి, అసలు ఏమొస్తుందో చెప్పు. ముక్కంటే ఈవిడ వస్తుందా? దగ్గు. ఒకడు ఒకడు వెళ్ళి అన్నాడంట డాక్టర్ గారి దగ్గరికి, డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు దగ్గు దగ్గలేకపోతున్నానండి అంటే దగ్గడం మానే అన్నాడంట.
మరి ఇంకెందుకు అడుగు, మాత్ర ఎందుకు, ఇంజక్షన్ ఎందుకు? ఏమన్నాడు? మా పేద చేతులు అవుతుంది ఈరోజు. దేవుని స్తోత్రం చెప్పు, హల్లెలూయా. దగ్గు దగ్గలేకపోతున్నాం అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏమిస్తాడు నీకు మందు? ఆవేశం వచ్చేస్తుంది బాబు, గుండెలు నొప్పి వచ్చేస్తున్నాయి, ఇంత దగ్గుతుంటే ఇంత కఫం పడుతుంది అంటే కఫం రాకుండా ఇస్తాడు నీకు ఏదన్నా టానిక్. దగ్గు దగ్గలేకపోతున్నానంటే నీకేం మెడిసిన్ ఉంది, దగ్గడం మానే అన్నాడంట. ఇంకేమీ లేదా, బిల్ల ఇవ్వంటే ఇంకే బిల్ల లేదు, వెళ్ళిపో, దగ్గడం మానే చాలు అన్నాడంట. హల్లెలూయా. అదే మందు. దేవుని స్తోత్రం. అలాగే మనకి క్రైస్తవులుగా దేవుని బిడ్డలు దేవుని మీద ఆధారపడడానికి రుజువు ఏంటంటే విశ్వాసం అనే దాన్ని దేవుడిచ్చాడు. జరగదు కానీ జరుగుతుందని నువ్వు నమ్మితే అదే విశ్వాసం. నీకు అవ్వదు, నీకు అసలు నీ శక్తికి సాలదు, శక్తికి మించింది అది. కానీ యేసయ్య మీద ఆధారపడిపోతే, దేవుని మీద దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడే చేసేస్తాడు అనుకుంటే అది జరిగిపోద్ది అంతే. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న ఒక తండ్రి చచ్చిపోయాడు. తండ్రి చచ్చిపోయిన కుర్రోడు బయట ఉన్నాడు, తల్లి భార్య ఇంట్లో ఉంది, బాధపడుతున్నారు. మూడో రోజున ఇంటికి వెళ్ళాను. ఆ కుర్రోడు ఎదురయ్యి, అయ్యగారు ఇంతమంది ఉన్నారు కుర్రోళ్ళు నా ఫ్రెండ్స్, ఇంతమంది ఉన్నారు మందంతా, ఎవడూ రాలేదు నన్ను పలకరించడానికి, అన్నయ్య నువ్వు వచ్చావా, రారా కూర్చో అని చెప్పేసి నన్ను ఓ అమాంతంగా కట్టేసుకుని ఏడుస్తున్నాడు. ఏడక నాన్న, ఒకప్పుడు నేను ఇలాగే మూడు సంవత్సరాలు ఏడ్చాను నా తండ్రి చనిపోయినప్పుడు, కానీ తండ్రి రాడు, చనిపోయినారు ఇంకెవరు జన్మభూమి చూడరు, వాళ్ళ కోసం ఏడ్చి మనం నేర్పడిపోతాము. ధైర్యంగా ఉండి నీకేం పర్లేదు, నేను ఉన్నాను అంటిల్లోకి. ఇగో ఈ ధైర్యం ఇచ్చి వాళ్ళు లేరని ఈ టైంలో నాకు, అందుకే నాలో నేనే కృంగిపోతున్నాను అన్నాడు. నీకేం పర్లేదు, ఏ టైంలో అర్ధరాత్రి ఫోన్ చేసి నువ్వేం అడిగినా నేను చెప్తాను, ధైర్యంగా ఉన్నాను. ఆ మాట చాలండి, కోటి రూపాయల మాట ఆయనకి. ఏమండి, నువ్వు ఎంత ఇచ్చినా నువ్వు అక్కడ లేదు, అక్కడ ఏ అట్టుపళ్ళు పట్టుకెళ్ళినా వాళ్ళు తినరు, ఏదో పక్కన పడి ఎవరికో పెంచలేదు, సొమ్ములు కడిచేస్తారు. అర్థమవుతుందా మీకు? కానీ వెళ్ళి ఒక మాట చెప్పమన్నాడు. దుఃఖించే వారి దగ్గరికి వెళ్ళి ఏం చేయమన్నాడు? ఓదార్పు మాట. దుఃఖంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? ఇంకా వాళ్ళని చూసి నువ్వు ముందే అమలా కొడుకో ఎలా జరిగిందా కొడుకా, నీకే జరిగిందా కొడుకా, నువ్వే ముందు ఏడిచేస్తావు, వాళ్ళు ఏడ్చి వాళ్ళు ఇంకా ఏడిపిస్తావు నువ్వు వెళ్ళి. కానీ అలా కాదంట, మనం ఏం చేయాలంట? పర్లేదు ధైర్యంగా ఉండండి బ్రదర్, అమ్మా ధైర్యంగా ఉండరా, ఏం కాదమ్మా, మన దేవుడు ఉన్నాడు, యేసుబాబు ఉన్నాడు, నేను నమ్ముకున్న దేవుడికి నీ గురించి ప్రార్థన చేస్తాను, నువ్వు ఎలా ఏడుతూ కూర్చుంటే అవదు, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలా, నువ్వు నడుము కట్టుకోవాలా, బిడ్డలకు ఆలోచన ఇచ్చుకోవాలా అని కొన్ని ధైర్యపు మాటలు చెప్తే ఆ మాటలు గుండెల్లో నాటిపోతాయి. ఒకప్పుడు ఎవరూ రాలేదు, పాస్టర్ గారు వచ్చాడు నన్ను ఆదరించడానికి, దైవజనుడు వచ్చాడు నన్ను ఆదరించడానికి, దేవుని బిడ్డలు వచ్చారు నా కోసం ప్రార్థన చేయడానికి, మా బంధువులే ఉన్నారు రాలేదు, మా స్నేహితులు ఉన్నారు రాలేదు, మా రక్త సంబంధులు ఉన్నారు రాలేదు, మా చెయ్యి మోసయ్యి నీళ్లు తాగిన వాళ్ళు రాలేదు.
కానీ దేవుని బిడ్డలు వచ్చారు, నేను ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన దేవుడే వారికి. చెప్పండి చెప్పండి, వాళ్ళు వస్తారని కాదు, ఖచ్చితంగా దుఃఖంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి మనం? ఒక ఓదార్పు మాట చెప్పాలా. అప్పుడు నువ్వు భాగ్యవంతురాలు అవుతావు, అప్పుడు నువ్వు భాగ్యవంతుడు అవుతావు. అంతేగాని ఏడ్చేవారిని ఇంకా నిరాశపరచకూడదు. నీ విశ్వాసాన్ని చూపించాలి అక్కడ, నీ పట్టుదలను చూపించాలా, నీ ప్రార్థన జీవితాన్ని చూపించాలా. వెళ్ళి వాళ్ళతో పాటు ఏదేదో మాటలు కాదు, వాళ్ళు చెప్పి అన్ని వినడం కాదు. వెంటనే ఏం చేయాలో చిన్న ప్రార్థన చేస్తానమ్మా మీ కుటుంబ ఆదరణ కొరకు చెయ్యి. వాళ్ళు చేయమంటే ఖచ్చితంగా. చాలామంది అన్యులు ఉన్నారు వెళ్ళేటప్పటికి, వాళ్ళందరికీ కనువిప్పుగా పాస్టర్ గారు వచ్చి కూడా ఇలా ఇలాంటి మాటలు చెప్తాడా, ఇలాంటి ఆదరణ మాటలు చెప్తాడు అనుకుని వాళ్ళు ఆశ్చర్యంగా చాలాసేపు విన్నారు. నిజమేనమ్మా, దేవుడే ఉన్నాడమ్మా అని ప్రార్థన చేతులకు వాళ్ళందరూ ఏకీభవించారు. ప్రార్థన చేసి వచ్చాను, ఎంతో సంతోషపడిపోయారు, ఎంతో సంతోషపడిపోయారు. నిజంగా ఈ రోజున అలాగా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఆదరణ లేకుండా. వాళ్ళ కొరకు కనీసం నువ్వు వెళ్ళలేకపోయావు, ఆదరించలేకపోయావు, ఒక మాట చెప్పలేవు, కనీసం ప్రార్థన చేస్తున్నావా వాళ్ళ కోసం? ప్రార్థన చేయాలంట. ప్రార్థన చేస్తే నువ్వు భాగ్యవంతురాలు, భాగ్యవంతుడు. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. విశ్వాసమును బట్టి వారు భాగ్యవంతులయ్యారంట. వాళ్ళు దేవుని రాజ్యములోనికి వెళ్తారంట. దేవుని రాజ్యానికి వెళ్ళడానికి ఏముండాలంట? చెప్పండి చెప్పండి. విశ్వాసమును ఉండాలి. విశ్వాసాన్ని బట్టి భాగ్యవంతులయ్యారు. కష్టార్జితం క్షేమంగా అనుభవించడం ద్వారా వారు భాగ్యవంతులయ్యారు. దేవుడు భాగ్యవంతురాలికి భాగ్యవతి అని స్త్రీలందరూ పిలిచారు. ఆ భాగ్యవతికి ఒక భాగ్యవంతుడు పుట్టాడు. ఆయనకి ఆశేరు అని పేరెట్టారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన బహుగా దీవించబడ్డాడు భూమి మీద. దేవుని స్తోత్ర. నాలుగో మాట విందాం ప్రియులారా, నాలుగో మాట విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మోషే గురుండి మాట్లాడుతుంటాడు. నింద గొప్ప భాగ్యం అంట అక్కడ. అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే విశ్వాసమును బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం.
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం
మామూలు భాగ్యంగా, చిన్నది కాదు. చెప్పండి అందరూ కూడా అనండి, అనండర్రా అందరూను.
గొప్ప భాగ్యమని ఎంచుకొని గొప్ప భాగ్యమని
ఏటేటి అనండర్రా?
గొప్ప భాగ్యం.
గొప్ప భాగ్యం అనండి, గొప్ప భాగ్యం. చిన్నది కాదు, సితికిది కాదు, కుసింతది కాదు, నువ్వు అనుకున్నది కాదు, నీ ఆలోచనకు మించినది గొప్ప భాగ్యం అది. ఆ భాగ్యం నీకు కావాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? నిందలు అనుభవించాలా. నిందలు ఏం చేయాలా? నన్ను ఎందుకన్నారో, నా ఇంట్లో ఉంటూ నన్ను ఎందుకన్నారో, నాకు పుట్టి నా కొడుకు పుట్టి నన్ను అంటాడాడు, నా కొడుకు నిన్న కాకమొన్న వచ్చి నన్ను అంటాదా? ఉంటుంది, రోసం ఉంటుంది.
నేను పెట్టిందల్లా తినేది నా మీద తిరగబడుతుందా? ఉంటుంది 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 ఉంటుంది. కానీ నింద అనుభవించుడు, అనుభవించి చూడు. విశ్వాసమును బట్టి, దేన్ని బట్టి అనుభవించాలంట నువ్వు? నువ్వు నిజంగా విశ్వాసమైతే, నీలో విశ్వాసం ఉంటే ఆ విశ్వాసమును బట్టి నింద నీకు గొప్ప భాగ్యముగా ఎంచబడుతుంది. దేవుడిస్తాడు ఆ భాగ్యాన్ని. దేవుని స్తోత్రం. ఎవరిస్తారు చెప్పండి? ఎవరిస్తారు? నీ పొలం కొట్టి తవ్వేస్తారు, నీ పొలంలో సగం కలిపేసుకుంటారు, నీ మీద కొట్టడానికి వస్తారు, నిన్ను తన్నడానికి వస్తారు, నీ సరిహద్దులు రాయిలు ఆ జరిపేస్తుంటారు, మరలా నీ మీద గొడవకు వచ్చి నిన్నే రచ్చబండలో పంచాయతీలో పెడుతుంటారు. అయినప్పటికీ నువ్వు భయపడవలసిన పని లేదో. మందడు రాయిలు జరిపిన వాడిని అంట తిరగల రాయి కట్టేసి సముద్రంలో అడిసేమని ఉంది బైబిల్లో. మందడు రాయలుగా నువ్వుడన్నా జరిపితే ఆడికి ఇక్కడ ఇక్కడ ఎలాంటి శిక్ష అంటే ఆ రోజుల్లో ఆ పాత నిబంధన ప్రకారంగా ఏం చేశారో తిరగల రాయి మెడకు గడేసి సముద్రంలో వదిలేసేవారట. దేవుని స్తోత్రం. అంత భయంకరంగా ఉండే కఠినమైన పరిస్థితులు. కానీ ఇదంతా కృపాకాలం కాబట్టి చూసి చూడలేనట్టు క్షమించాలి కాబట్టి దేవుడు చూచుచున్న దేవుడు కనుక దేవుడికి వదిలేయాలంట. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని నువ్వు ఎంచుకుంటే ఖచ్చితంగా ఆ అల్పకాల పాప భోగము కంటే అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట
అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు శ్రమ అనుభవించడం మేలు మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని
మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించునుకొనుట కంటే
అని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఒప్పుకోలేదంటాడు. దేవుని స్తోత్రం చేస్తాడు. హల్లెలూయా. ఆ ఊర్లో ఒక రాజుగారు, జాగ్రత్తగా వినండి, అయిపోయింది వాక్యం, నాలుగు మాటలే. అంశం మాట కాకుండా మూడు మాటలు చెప్తాను, అంశంతో పాటు నాలుగు మాటలు అవుతాయి. అదే ఆ రాజ్యంలో ఆ దేశంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు